కానీ నాకు భలే ఉంది కదా.
బాగుంది.
ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది. హలో అమ్మమ్మ, చెప్పరా. అరే, రాత్రికి ఫుల్ పార్టీ ఉంది, వచ్చేసేసేయ్. ఏంటి, హాస్పిటలా? ఓ, మీ ఆడ పక్కన ఉందా? యా, ఇప్పుడే ఇప్పుడే వస్తున్నా. అర్జెంటా? చెప్పకురా బాబు, పెద్ద తలకాయ నొప్పి. రాక్షసిని పక్కన వదిలేసి వచ్చేసేసి. Yeah yeah, sure sure. ఇట్లాంటి విషయాలు మాత్రం చెప్పకు. లేదు లేదు లేదు. ఆ దయ్యాన్ని తెలియని ఇక్కడ బాబు. అండ్ ఇంకొకటి క్లియర్గా చెప్పు, హాస్పిటల్లో ఉంటున్నా, ఊరికే ఫోన్ చేయొద్దని చెప్పు. Okay okay okay. వింటున్నావా? వచ్చేసి జల్దీనా. ఇప్పుడే బయలుదేరుతున్నా, ఒక్క నిమిషం.
నీకుంది నా కొడక, నిన్ను ఈడ్చి కొట్టి నీకుందిరా.